కేంద్రం వెంటనే, ఎంఆర్ఓ గారు వెంటనే, ఎంఆర్ఓ గారు వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే. కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే.
ప్రైవేట్ వెంచర్ తీసేయమంటారు, మా పరిస్థితి ఎట్లా? ప్రైవేట్ వెంచర్ ఇది, గవర్నమెంట్ ప్లేస్ కాదు.
మొత్తం అంట నడిచిపోతాయి ఇక ఇంటికి రావు. ఎత్తుకుందామంటే అటు వెళ్ళాయి ఇక.
ప్రైవేట్ వెంచరు వాళ్ళు తీసేయమంటారు. మా పరిస్థితి ఇప్పుడు ఇట్లా గవర్నమెంట్ ప్లేస్ అయితే లేదు ఎక్కడ కూడా. వెంటనే విని మాకు ఎవరి మీద కోపం లేదు, అధికారులు వెంటనే స్పందించి మా వడ్లు ఫస్ట్ అందరికీ స్టార్ట్ చేయాలని
70-80 ఎకరాలు అట్లున్నాయి ఆడదాకా. నిన్న వర్షం పడితే మొత్తం ఖరాబ్ అవుతుంది. 15 రోజులు అవుతుంది సార్. ఎంఆర్ఓ అందరు తక్షణమే స్పందించుకోవాలి.
మాట్లాడుతా.
దాదాపుగా 15-20 రోజులుగా కోసి ఎండబెట్టి కుప్పలు చేసి బల్లలు రెడీ పెట్టారు.
అదేంది 14%, 15% అది కూడా వచ్చేసింది మాకు రెడీ, ఎండిన వడ్లు రెడీ ఉన్నాయి. మా పిఎస్సిసి అధ్యక్షుల వారు బ్రహ్మాండంగా ప్రారంభించి కొబ్బరికాయలు కొట్టి అలాట్మెంట్ వస్తుంది, అలాట్మెంట్ వస్తుంది అంటే రైతులు తెల్లందాకా పొద్దున్న దాకా పట్టలు కప్పుడు తీసుడు, పట్టుడు తీసుడు అవుతున్నది. ఇది మన తెలంగాణలో నల్గొండ కానీ వరంగల్ కానీ అక్కడ చూస్తుంటే టీవీలో కానీ ఫోన్లో కానీ చూస్తుంటే వర్షాలు పడి ఉన్న అడ్లు నానిపోయి వాళ్ళు చేతులతో ఎత్తుకుంటే మాకు భయం అవుతుంది. ఇక్కడ ఎప్పుడు ఏ వర్షం పడుతుందో, ఏ కళ్ళం తడిచిపోతుందో, ఉన్న అడ్డు చేతు రాకపోయా, కోంపలోడు కొనకపోయా, గవర్నమెంట్ కట్టు చాలు కాకపోయా. 2370 వస్తే ఆశతో మేము బుక్ 100 దాదాపు 100 రైతుల పైన ఇక్కడ కళ్ళాలు రెడీ ఉన్నాయి. కొనుగోలు కేంద్రం వెంటనే ప్రారంభించి వ్యవసాయ అధికారులు వెంటనే స్పందించి మా రైతులని కుటుంబాలని ఆదుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కుటుంబాలతో సహా పిల్లలతో పెళ్ళం పిల్లలతో పెద్ద ఎత్తున రాస్తారోకో చేయడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాం. 15 రోజులుగా రైతులు వడ్లు కోసి ఎండబెట్టి కల్లా చేయడం జరిగింది. ఈరోజు ఎప్పుడు ఏ వర్షం పడుతుందో తెలియదు, తడిచిపోయే పరిస్థితులు ఉన్నది. కొనుగోలు కేంద్రం ప్రారంభించి అయ్యగారు మన పిఎస్సిసి అధ్యక్షులు కొబ్బరికాయలు కొట్టి చందాతో హంగామా చేయించడం జరిగింది. కావున అలాట్మెంట్ ఇక వస్తుంది, రేపు వస్తుంది, అధికారులు అడిగించిన స్పందన లేదు, ఎంఆర్ఓ గారు స్పందన లేదు, అధికారుల స్పందన లేదు. ఈ కొనుగోలు కేంద్రం వెంటనే ప్రారంభించి రైతులకు ఆదుకోవాలని రైతుల తరపున అందరం మేము కోరుకుంటున్నాం.
ఇలా ప్రారంభించి.